జనగామలోని శామిర్పేట గ్రామంలో ఇండిపెండెంట్ నియోజకవర్గ పాస్టర్స్ మరియు ఎవంజలిస్ట్స్ సహవాస సదస్సు ఆధ్వర్యంలో జనగామ, బచ్చన్నపేట, చెరియాల, నర్మెట్ల, లింగాల గణపురం, జనగామ నియోజకవర్గ మండలాల పాస్టర్స్ కలిసి ఘనంగా సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా జనగామ నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులు బనక శివరాజ్ పాల్గొని క్రైస్తవం గురించి మాట్లాడారు. పాస్టర్లకు శుభాకాంక్షలు తెలిపారు. పాస్టర్లు బనుక శివరాజ్ యాదవ్ ను శాలువలతో కప్పి మర్యాదపూర్వకంగా గౌరవించారు. ఈ సేవకుల సదస్సులో కాంగ్రెస్ నాయకులు, జనగామ నియోజకవర్గ ఇండిపెండెంట్ పాస్టర్స్ ఎవంజలిస్ట్స్ ఫెలోషిప్ అధ్యక్షులు తాండ్రా సాయిలు, ఉపాధ్యక్షులు శ్రవణ్ కుమార్, సెక్రటరీ అనిల్ కుమార్, క్రాంతి కుమార్, అరుణ్ జయకర్, సత్యపాల్, గౌరవ అధ్యక్షులు నీల్ ఆర్మా స్ట్రాంగ్ తదితరులు పాల్గొన్నారు.
అనిల్ కుమార్తో మాకు సంబంధాలు ఉండే. అప్పుడు మేము వెళ్ళి కలిసి ప్రార్థన చేసేది, ఆ కార్యక్రమాలు వాళ్ళతో పాటు కూర్చొని భోజనాలు చేసి అవన్నీ కార్యక్రమాలు చేసేది. సరే, బిజీ షెడ్యూల్లో మేము కొంచెం పాలిటిక్స్కి వెళ్ళాం, వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ప్రత్యేకంగా మరీ మరీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. మీరు ఇలాంటి అంచెలంచెలుగా ఎదుర్కొంటూ మీ సంస్థను ఇంకా ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి మా తరఫున ఏమైనా సహాయం కావాలన్నా కూడా మేము కంపల్సరీ ముందుండి మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. భవిష్యత్తులో కూడా అంటే అందరం కలిసిమెలిసి, మతాలకు అతీతంగా అందరం కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ, ఏ మతాలలో చిచ్చు రాకుండా అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి మీరు ఎప్పటికీ ప్రత్యేకంగా ప్రార్థించాలని చెప్పేసి కోరుకుంటూ, నేను అప్పుడప్పుడు మనసులో కూడా కోరుకుంటుంటాను, యుద్ధాలు జరగద్దు వేరే దేశాలలో కూడా అని చెప్పేసి, ఇట్లా అలాంటి మంచి కార్యక్రమాలు మొక్కడం మంచిది కదా అని చెప్పేసి నేను ఎప్పుడు అలాంటివి చేస్తుంటాను. అంటే నేను ఏదో ఇప్పుడు గొప్పగా చెప్పుకోవడానికి కాదు, ప్రతిరోజు నేను మనసులో ప్రార్థిస్తూనే ఉంటాను. అంటే నేను అన్ని దేవుళ్ళని ప్రార్థిస్తా, ఎక్కువ యేసు ప్రభువుని. అందుకే మరొకసారి నేను, ఎందుకంటే పాస్టర్స్ ఉన్నారు అనగా నాకు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ ఉంది, ఇమ్మీడియట్లీ అందుకే వచ్చేసినాం. సండే రోజు కూడా ఈ చర్చిలో ఉన్నది, పాస్టర్స్ అంతా ఇన్వైట్ చేస్తున్నారు. సండే రోజు కూడా నేను ప్రత్యేకంగా వెళ్తూ నేను నా వంతు సాయంగా నేను కూడా ఏదైనా కావాలన్నప్పుడు మీకు కంపల్సరీ సహాయ సహకారాలు అందుతాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, నన్ను ప్రత్యేకంగా ఇన్వైట్ చేసినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.